జగత్తునంతటినీ మోహపరిచే విష్ణుమాయ తను ఏమీ చేయలేదని నారద మహర్షి ఒకసారి విష్ణుమూర్తితో చెప్తాడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి మౌనంగా తలూపుతాడు. కొంతసేపటి తర్వాత వారిద్దరూ భూలోకానికి చేరుకుని ఒక సరస్సు దగ్గర దిగుతారు. అయితే అది సంధ్యా సమయం కావడంతో అగ్నిమివ్వడానికి నారదుడు ఆ సరస్సులో ముమ్మారు మునుగుతాడు. పైకి లేచి చూసేసరికి ఒక స్త్రీగా మారిపోతాడు. ఈ లోపల విష్ణుమూర్తి నారదుడి వీణను పట్టుకుని అంతర్ధానం అయిపోతాడు. స్త్రీగా మారి సరస్సు ఒడ్డున విహరిస్తున్న నారదుడిని అటుగా వచ్చిన రాజు చూసి అతిలోక సుందరిగా ఉన్న ఆమెను వివరాలు అడుగుతాడు. ఆమె తన పేరు గాని గతం గాని గుర్తులేదని చెబుతుంది. అప్పుడు ఆ రాజు ఆమెకు సౌభాగ్య సుందరి అని పేరు పెట్టి వివాహం చేసుకుంటాడు. వారికి అరవై మంది సంతానం కలుగుతారు. ఈ అరవై మంది పిల్లలతో భర్తతో స్త్రీగా మారిన నారదుడు సంతోషంగా ఉంటాడు. ఈ అరవై మంది పిల్లలు కూడా పెరిగి పెద్దవారైన తర్వాత పొరుగురు రాజ్యంతో ఘోరమైన యుద్ధం సంభవిస్తుంది. ఆ యుద్ధంలో అరవై మంది పిల్లలు కూడా చనిపోతారు. ఈ అరవై మంది పిల్లలు చనిపోవడంతో సౌభాగ్య సుందరి పుత్రశోకంతో దుఃఖించడం మొదలు పెడుతుంది. అప్పుడు ఒక వృద్ధురాలు అక్కడికి వచ్చి వారి దుఃఖం పోవాలంటే ఇక్కడ ఒక సరస్సు ఉంది, ఆ సరస్సులో ఒక చెయ్యి మాత్రం పైకి ఉంచి స్నానం చేయాలని చెబుతుంది. ఆమె చెప్పినట్లే ఒక చెయ్యి పైకి ఉంచి స్నానం చేస్తుంది సౌభాగ్యసుందరి. సౌభాగ్యసుందరి సరస్సులో నుంచి పైకి లేచేసరికి నారదుడిగా మారిపోతుంది. నీటిపైకి ఉంచిన చెయ్యి మాత్రం అప్పటిదాకా జరిగిందంతా నిజమని రుజువు చేసినట్లుగా ఆడదాని చెయ్యిలాగే ఉండిపోతుంది. నారదుడు సరస్సు నుండి బయటకు వచ్చి తల పైకెత్తి చూసేసరికి సరస్సు ఒడ్డున శ్రీ మహావిష్ణువు నవ్వుతూ కనిపిస్తాడు. నారదుడు స్త్రీ రూపంలో ఉన్నప్పుడు తనను పెళ్లి చేసుకున్న భర్త, చనిపోయిన అరవై మంది పిల్లలు కనిపించకపోవడంతో ఇదంతా విష్ణుమాయ అని అప్పుడు అర్థమవుతుంది. నారదుడు స్త్రీ రూపంలో ఉన్నప్పుడు తనకు జన్మించి ఆ తర్వాత చనిపోయిన అరవై మంది పిల్లలపై నారదుడికి మమకారం మాత్రం పోలేదు. తన పిల్లలు శాశ్వతంగా అందరికీ గుర్తుండిపోయేలా వరమమ్మని శ్రీ మహావిష్ణువును కోరుతాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు కరుణించి నీ అరవై మంది పిల్లలు కూడా అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారని వరమిస్తాడు. అవే మన తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం వాడుకల్లో ఉన్నాయి. ప్రభవ, విభవ, శుక్ల మొదలుకొని క్రోధన, అక్షయతో ముగుస్తుంది. ఇలా అరవై సంవత్సరం అక్షయతో ముగిసి మళ్ళీ ప్రభవ నుండి మళ్ళీ మొదలవుతుంది. ఇలా స్త్రీ రూపంలో ఉన్న నారదుడి సంతానం అరవై మంది పిల్లలు కూడా అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారని శ్రీ మహావిష్ణువు వరమిచ్చాడు.